చంపడానికి వచ్చిన శత్రువుకి ఎదురెళ్ళి ప్రాణం ఇచ్చి ఎవరైనా సహాయం చేస్తారా? ఒక చిన్న పక్షి చేసిన త్యాగం ఒక క్రూర వేటగాన్ని కూడా మహానుభావుడిగా మార్చింది. ఇది కేవలం ఒక పక్షి కథ కాదు, మనిషి మనసును మార్చే ఎంతో గొప్ప కథ. మరి ఆ వేటగాడిని మహానుభావుడిగా మార్చిన ఆ పక్షి కథ తెలుసుకుందామా? ఒక అడవిలో భయంకరమైన వేటగాడు ఉండేవాడు. అతను ఎంత క్రూరుడంటే అతని మనసులోనే కాదు, ఆలోచనలోనే జాలి దయ అన్న పదమే లేదు. ప్రతిరోజులాగానే వేటగాడు ఆ రోజు కూడా వేటకి బయలుదేరాడు. అతనికి కావాల్సినంత వేట, కావాల్సినన్ని పక్షులు జంతువుల్ని చక్కగా వేటాడుకున్నాడు. తిరిగి ఇంటికి బయలుదేరుతున్న టైంలోనే ప్రకృతి అతనికి ఎదురు తిరిగింది. అప్పుడే భయంకరమైన ఉరుములు మెరుపులతో వర్షం. ఇతను ఎటు వెళ్ళడానికి దిక్కుతోచక ఎదురుకుండా కనబడిన చెట్టు కింద ఆశ్రయాన్ని పొందాడు. అయితే వర్షం మాత్రం ఎక్కడా తగ్గకుండా తన బీభత్సాన్ని దారుణంగా చూపిస్తోంది. ఇతనికి ఒక పక్కన వర్షం వల్ల చలి, మరొక పక్కన చాలాసేపటి నుంచి చెట్టు కింద కూర్చోవడం వల్ల భయంకరమైన ఆకలి. ఒకసారి ఊహించుకోండి, ఒక మనిషికి భయంకరమైన ఆకలి, కదలడానికి ఇంత అవకాశం లేని పరిస్థితి. ఈ రెండు కలిస్తే మనిషి ఆలోచనలు ఎంత భయంకరంగా ఉంటాయో, ఎంత దీనస్థితిలో ఉంటుందో ఊహించుకోండి. అలాంటి దీనస్థితిలోనే ఈ వేటగాడు ఉన్నాడు. కానీ ప్రకృతి ప్రతి మనిషికి ఒక్కసారైనా మారే అవకాశం ఇస్తుంది. అలాంటి అవకాశమే ఇప్పుడు ఆ వేటగాడికి వచ్చింది. అదేంటో తెలుసా? ఆ వేటగాడు కూర్చున్న చెట్టు మీద రెండు పావురాల జంట గూడు కట్టుకుని చాలా సంతోషంగా నివసిస్తున్నాయి. అవి ఎప్పటి నుంచో కూడా చెట్టు కింద కూర్చున్న వేటగాడిని గమనిస్తూ ఉన్నాయి. ముందైతే వేటగాడిని చూసి చాలా భయపడ్డాయి. తన తోటి పక్షుల్ని, తన తోటి జంతువుల్ని తను ఎంత దారుణంగా హింసించి చంపి తన దగ్గర ఉంచుకున్నాడో ఇవన్నీ చూస్తున్నాయి. కానీ కాసేపటికి ఈ వేటగాడి ఆకలి, నిస్సహాయత చూసి ఆ పక్షులకి ఇతని మీద కోపం బదులు జాలి మొదలైంది. జాలి మొదలయ్యి అప్పుడు ఆ పావురాలు రెండు ఇలా మాట్లాడుకుంటున్నాయి. ఆడపావురం అన్నది, ఈ వేటగాడు ఎంత దుర్మార్గుడైనప్పటికీ కూడా మన చెట్టు దగ్గరకు వచ్చి ఆశ్రయం పొందాడు. ఇతను ఇక్కడికి వచ్చాడు కాబట్టి ఇతను మన అతిథి. అతిథి దేవోభవ అన్నది ఉన్నదే కదా, కాబట్టి ఈ అతిథికి మనం ఎంతో కొంత సాయం చేద్దాం అని చెప్పి ఆడపావురం మగ పావురంతో చెప్పింది. అప్పుడు మగపావురం అన్నది, సరే అయితే ముందు ఇతని చలిని తగ్గించే ప్రయత్నం చేద్దాం, అందుకోసం అక్కడ చలిమంట వేద్దామని చెప్పి పుల్లలు ఏరుకుని వచ్చి ఆ వేటగాడి ముందు నిప్పు చేసి చలిమంటని తీసుకొచ్చాయి. ఈ వేటగాడు అన్నీ గమనిస్తున్నాడు. ప్రస్తుతానికి నిస్సహాయ స్థితిలో ఉండడం వల్ల ఆ పావురాల జోలికి వెళ్ళలేదు. కానీ ఆ చలిమంట వెచ్చదనం ఇతనికి కాస్త ఉపశమనం అయితే కలిగించింది. చలి నుంచి ఉపశమనం అయితే లభించింది, కానీ ఈ వేటగాడి ఆకలి మాత్రం తీరలేదు. ఎదురుకుండా అన్ని జంతువుల్ని వేటాడినా తినడానికి అవకాశం లేకుండా దీనంగా కూర్చునున్నాడు.
అప్పుడే ఒక అద్భుతం జరిగింది. అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారు కదా? దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎంత ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు చెప్పడానికి నాకు హెల్ప్ అవుతుంది. ఇతను ఆకలితో బాధపడడం చూడలేక ఆడపావురం అన్నది, ఇతని చలినైతే తీర్చగలిగాం, కానీ ఇతని ఆకలి తీర్చడానికి ఏదైనా మార్గం చూడాలి అని అన్నది ఆడపావురం. వెంటనే మగపావురం, ఏం చేయాలో నాకు తెలుసు అని వేగంగా వచ్చి ఎదురుకుండా ఉన్న మంటల్లో దూకి తన ప్రాణాన్ని తనే త్యాగం చేసేసింది, ఇంటికొచ్చిన అతిథి కడుపు నింపడం కోసం. ఇది చూసి బాధ తట్టుకోలేక ఆడపావురం కూడా తన తోడు లేనిదే జీవించడం కష్టమని తను కూడా అదే మంటల్లో దూకేసి తన ప్రాణాన్ని కూడా త్యాగం చేసింది. ఇదంతా చూస్తున్న వేటగాడు ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనయ్యాడు. ఎందుకంటే తన వృత్తే వేట, తను జంతువుల్ని పక్షుల్ని చంపుతున్నా కూడా తన ఇంటికి వచ్చిన ఒక్క కారణంతో శత్రువు కూడా ఆతిథ్యం ఇచ్చి ఆహారం కోసం తమ ప్రాణాలనే త్యాగం చేశాయి ఈ పావురాలు. ఇదంతా గమనిస్తున్న వేటగాడు ఎప్పుడైతే ఈ పక్షులు రెండు తన కోసం బలైపోయాయో తెలుసుకుని చాలా అంటే చాలా దుఃఖించాడు. మూగజీవులైనా సరే ఇవి ధర్మాన్ని పాటిస్తూ ఇంటికొచ్చిన అతిథికి మర్యాద చేయడం కోసం తమ ప్రాణాల్ని త్యాగం చేశాయి. కానీ నేను మనిషినయ్యుండి కనీస ధర్మం ఆలోచించకుండా అవసరాన్ని మించి వేటాడి ఎంతో పాపం కూడగట్టుకున్నాను. ఈ పక్షుల త్యాగం నిలబడాలంటే నేను కూడా ప్రాణత్యాగం చేయాలి అని చెప్పి వెంటనే ఈ మనిషి కూడా మంటల్లో దూకడానికి సిద్ధమైపోయాడు. అప్పుడే ఆకాశం నుంచి పుష్పక విమానం వచ్చింది. అందులోంచి దేవదూతలు దిగి ఈ వేటగాడితో ఈ రకంగా మాట్లాడారు. ఎప్పుడైతే ఈ పక్షుల కోసం నీ దుర్మార్గమైన వృత్తిని వదిలిపెట్టి నీ ప్రాణాలని కూడా త్యాగం చేయడానికి సిద్ధపడ్డావో అప్పుడే నువ్వు చేసిన పాపాలన్నీ పోయాయి. ప్రాయశ్చిత్తానికి మించిన శిక్ష లేదు మనిషికి. కాబట్టి ఇక మీదట నువ్వు బ్రతికినంతకాలం నలుగురికి మంచి చేస్తూ ఎప్పుడు కూడా చక్కగా ఉండు. చనిపోయిన తర్వాత స్వర్గానికి చేరుకుంది. కానీ ఇలాగే అతిథులకి సహాయం చేయడం కోసం తమ ప్రాణాల్ని త్యాగం చేసిన ఈ పావురాలని మేము స్వర్గానికి తీసుకెళ్తాం అని చెప్పి ఆ దేవదూతలు ఈ పావురాలను రెండింటిని పుష్పక విమానంలో ఎక్కించుకుని స్వర్గానికి తీసుకెళ్ళిపోయాయి. ఇంతకీ ఈ కథ ప్రస్తావన రామాయణంలో ఎక్కడొచ్చిందో తెలుసా? విభీషణుడు రాముడి దగ్గరికి శరణు కోరి వచ్చి తనకి సహాయం చేయమని అడిగినప్పుడు తన చుట్టూ ఉన్నవారు కూడా ఇతను రావణాసురుడి తమ్ముడు, ఇతను ఎలాంటి వాడైనా కూడా శత్రువు సోదరుడు కాబట్టి ఇతనికి మనం సహాయం చేయడం మనకి చెడు చేస్తుంది అని చెప్పినప్పుడు రాముడు ఈ కథని వీళ్ళందరికీ చెప్పి, శరణు కోరి వచ్చినవాడు శత్రువైనా సరే అభయం ఇచ్చి రక్షించడం మనుషుల యొక్క ధర్మం, కాబట్టి నేను ఇతనికి రక్షణ కల్పిస్తాను అని చెప్పి విభీషణుడికి అభయం ఇచ్చాడు రాముడు. ఈ కథ వల్ల ఇక్కడ మనకి రెండు విషయాలు అర్థమవుతున్నాయి. మొదటిది దయ. ఎంతటి క్రూరుడినైనా సరే దయ ఉంటే ఖచ్చితంగా మంచి మనిషిగా మారుస్తుంది. అది ఈ వేటగాడి వల్ల మనకు అర్థమవుతుంది. రెండోది ప్రేమ. ప్రేమ ఎంత గొప్పదంటే మనల్ని ప్రేమించిన వాళ్ళ కోసం మనల్ని మనమే త్యాగం చేసుకునేలా చేస్తుంది.
అది ఈ పావురాల జంటని చూస్తే అర్థమవుతుంది. ఇంకా ఆఖరిగా అతిథి దేవో భవ. ఇంటికొచ్చిన అతిథికి ఎటువంటి లోటు లేకుండా ఖచ్చితంగా మర్యాద అనేది చేసి తీరాలి. కాకపోతే ఈ కాలం ప్రకారం మన ప్రాణాల్ని లేదంటే మన కష్టాలు కొని తెచ్చిపెట్టే అంత త్యాగం అయితే చెయ్యక్కర్లేదని నా ఉద్దేశం. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.